ys vivekananda reddy హత్య ఏ సంకేతాలనిస్తోంది? 14వ లోక్సభ సభ్యుడు, రాష్ట్ర మాజీ మంత్రి ys vivekananda reddy మార్చి 15న ఆయన నివాసంలో హత్యకు గురైన విషయం మనకు తెలుసు. దాదాపు 70 సంవత్సరాల వయస్సున్న వివేకాను ఎందుకు హతమార్చాల్సి వచ్చింది? దాని వెనుక రాజకీయ కారణాలు ఏమన్నా ఉన్నాయా, లేక వ్యక్తిగత కారణాలున్నాయా? అసలు ఆయనను చంపవలసిన అవసరం ఎవరికి ఉన్నది అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. వివేకానంద రెడ్డితో ఒక జర్నలిస్టుగా నాకు కొన్ని వ్యక్తిగత అనుభవాలున్నాయి. అందులో ముఖ్యమైనది 2005లో ఆయన ఎంపీ పదవికి చేసిన రాజీనామాలను కాంగ్రెస్ అధ్యక్షురాలు సోనియా గాంధీ తిరస్కరించడం. ఒకరోజు ఆయన సెంట్రల్ హాల్లో దిగాలుగా కూర్చొని కనపడ్డారు. ఆయన వద్దకు వెళ్లి పలకరించాను. స్నేహపూర్వకంగా ఆరా తీసేసరికి ఆయన ఎందుకు దిగాలుగా ఉన్నారో నాకు చెప్పారు. నన్ను పొమ్మంటున్నారు కృష్ణారావు అన్నాడు. ఎవరు సార్, ఎవరు మిమ్మల్ని ఎక్కడికి పొమ్మంటున్నారు అని అడిగాను. ఇంట్లో వాళ్ళు కడప సీటుకు రాజీనామా చేయమంటున్నారు, జగన్ పోటీ చేస్తాడట అని బాధతో చెప్పారు. వివరంగా చెప్పండి సార్ అని జర్నలిస్టు సహజమైన కుతూహలంతో ఆయన అడిగారు. ఇంట్లో బాగా ఒత్తిడి పెరుగుతోంది, కొంచెం గొడవ కూడా అయింది, నన్ను తోసేశారు అని ఆయన చెప్పారు. ys rajasekhara reddy ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏడాదికి ఆయన ఖాళీ చేసిన కడప లోక్సభ సీటు నుంచి జగన్ను పోటీ చేయించాలని కుటుంబంలో నిర్ణయం తీసుకుని వివేకానంద రెడ్డిని రాజీనామా చేయమని తీవ్రంగా ఒత్తిడి చేశారు. దీంతో ఆయన పార్లమెంటుకు వచ్చి మొదట స్పీకర్ సోమనాథ్ చటర్జీకి రాజీనామా లేఖ సమర్పించారు. కాంగ్రెస్ అధ్యక్షురాలు సోనియా గాంధీతో కలుసుకోవాలని భావించి ఆమె అపాయింట్మెంట్ కోరారు. అదే సమయంలో నేను ఆయన్ని సెంట్రల్ హాల్లో కలిశాను. అమెరికాలో ఉన్న తన కూతురు దగ్గరకు వెళ్లిపోతానని, నా ఆరోగ్యం బాలేదని సోనియా గాంధీకి చెప్తాను, ఏం చేస్తాను మరి, కుటుంబంలో ఒత్తిడి పెరుగుతుంది కదా అని ఆయన నాతో చెప్పాడు. నాకు ఆయన ఈ విషయం చెప్పిన కొద్దిసేపటికి ఆశ్చర్యకరమైన పరిణామాలు జరిగాయి. ఆ రోజు సోనియా గాంధీ త్వరగా ఇంటికి వెళ్లిపోయారు, ఎందుకంటే సభ వాయిదా పడింది. మరుసటి రోజు రమ్మని సోనియా గాంధీ ఆఫీస్ నుంచి ఆయనకు పిలుపు లభించింది. దీంతో నేను వివేకానంద రెడ్డిని రాజీనామా చేయమని ఒత్తిడి పెరుగుతోందని, కానీ సోనియా గాంధీ ఇంకా గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదని ఒక వార్త రాశారు. ఆ విషయం మర్నాడు పత్రికల్లో రావడంతో చాలా సంచలనం సృష్టించింది. వైఎస్ ప్రత్యర్థులు ఎలాగ ఉంటారు కాంగ్రెస్లో, ఆ విషయాన్ని సోనియా గాంధీకి చెప్పారు. ఉండవల్లి అరుణ్ కుమార్ను వైఎస్ రంగంలోకి దించారు.
ys vivekananda reddy తన వ్యక్తిగత కారణాల వల్ల రాజీనామా చేస్తున్నారు తప్ప తన ప్రోద్బలం గాని ఒత్తిడి గాని ఏదీ లేదని సోనియా గాంధీకి నచ్చజెప్పమని ఆయన ఉండవల్లి అరుణ్ కుమార్ను సోనియా గాంధీ వారి వద్దకు పంపించారు. మర్నాడు vivekananda reddy సోనియా గాంధీని కలిసేసరికి పత్రికలో వచ్చిన వార్తలపై ఆరా తీశారు. ఏంటి మీ మీద బాగా ఒత్తిడి పెడుతోందట, మీ మీద ఏదో రకమైన దాడి కూడా జరిగిందట కదా అని సోనియా గాంధీ అడిగేసరికి, మరి సోనియా గాంధీకి ఆయన ఏం చెప్పారో తెలియదు కానీ సోనియా గాంధీ మాత్రం ఆయన రాజీనామాను అంగీకరించలేదు. మీరేం రాజీనామా చేయవలసిన అవసరం లేదు, కావాలంటే సెలవు పెట్టి అమెరికా వెళ్ళరండి, కొద్ది రోజులు పార్లమెంటు రాకపోతే కొంప మునిగేదేమీ లేదని సోనియా గాంధీ నచ్చజెప్పారు. దాంతో vivekananda reddy చేసేది లేక వెళ్ళిపోయారు. తర్వాత ఉండవల్లి అరుణ్ కుమార్ కలిసేసరికి సోనియా గాంధీ మనోభావాలు అందరికీ తెలిసాయి. ఎవరితోనైనా రాజీనామా చేయించడం అనేది అంతా మీ వైఎస్ ఇష్టమేనా? ఒక సిట్టింగ్ ఎంపీతో రాజీనామా చేయించి ఆ స్థానంలో తన కుమారుణ్ణి పోటీ చేయించాలనుకోవడం సరైందేనా? అసలు ఆయన ఎవరు టికెట్ ఇవ్వడానికి? కాంగ్రెస్ హైకమాండ్ కదా టికెట్ ఇచ్చేది, ఎవరికి ఏ సీటు ఇవ్వాలో మేము నిర్ణయించాలి అని సోనియా గాంధీ గట్టిగా చెప్పేసరికి ఉండవల్లి కంగు తిని వెళ్ళిపోయారు. సరిగ్గా అదే సమయంలో ఆమె అపాయింట్మెంట్ కోసం దాసరి నారాయణరావు, మన హనుమంతరావు ఇద్దరు వెయిట్ చేస్తూ ఉండడం వల్ల జరిగిందేమిటో వాళ్లకు కూడా ఉప్పొందింది. ఏమైనా సరే 2005లో vivekananda reddy రాజీనామా చేయడానికి సోనియా గాంధీ ఒప్పుకోకపోవడంతో జగన్మోహన్ రెడ్డికి 2009 వరకు ఎంపీ అయ్యే అవకాశం దక్కలేదు. బహుశా ఆయన 2005లోనే ఎంపీ అయి ఉంటే రాష్ట్ర రాజకీయాలు మరో రకంగా ఉండేవేమో, కొంత రాజకీయ అనుభవం కూడా ఆయన అప్పటి వరకు సంపాదించి ఉండేవారు. ఆ మర్నాడు మధ్యాహ్నం 3 గంటలకు vivekananda reddy తన నివాసంలో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. తనపై ఏమీ ఒత్తిడి లేదని, రాజీనామా తనంతట తాను చేయదలుచుకున్నానని, కానీ సోనియా గాంధీ ఒప్పుకోలేదని విలేకరుల సమావేశంలో చెప్పారు. ఆ విలేకరుల సమావేశంలో నేను ఉన్నప్పటికీ ఆయన నన్నేమీ వ్యక్తిగతంగా అనలేదు. ఏమిటయ్యా నువ్వు పెన్ను పేపర్ లేకుండా అంతా పూసగుచ్చినట్టు అలా రాశావేమి అని ఆప్యాయంగానే నన్ను అడిగారు తప్పితే నన్ను వ్యక్తిగతంగా ఆయన ఏమీ నా పట్ల ఆగ్రహం వ్యక్తం చేయలేదు. నిజానికి ఈ విషయాలన్నీ సోనియా గాంధీకి బహుశా గుర్తుంటాయి కాబట్టి మొన్న vivekananda reddy చనిపోయినప్పుడు చాలా తీవ్రమైన దిగ్భ్రాంతిని వ్యక్తపరిచారు. అత్యంత నెమ్మదైన, ఎక్కడా అహంకారం ధరించకుండా మర్యాదపూర్వకంగా వ్యవర్తించే vivekananda reddy అంటే మాకెంతో ఉన్నతమైన అభిప్రాయం ఉందని ఆమె సోనియా గాంధీ ఆమె vivekananda reddy సతీమణికి లేఖ కూడా రాశారు. నిజానికి vivekananda reddy సాధు స్వభావం తెలిసిన వాళ్ళెవరు ఆయనంత దారుణంగా హత్య అవుతారని ఊహించలేరు. రాజశేఖర రెడ్డి దేశమంతా రాజకీయాలు చేసినప్పటికీ, వ్యాపారాలు చేసినప్పటికీ పులివెందుల నియోజకవర్గంలో vivekananda reddy వైఎస్ ప్రతినిధిగా ఉండేవాళ్ళు. ఎంపీగా ఎప్పుడు ఆయన మాట్లాడినా కడప ప్రాబ్లమ్స్ అంటే నంద్యాల, ఎర్రగుంట లేను, రేణిగుంట గురించి మాట్లాడేవాళ్ళు. నిజానికి vivekananda reddy ఢిల్లీలోని బాబా కరసింగ్ మార్గులో అతనికి క్వార్టర్ కేటాయించినప్పటికీ అది రాజశేఖర రెడ్డి ఢిల్లీ కార్యాలయంగానే ఉండేది. ఎందుకంటే అంతకుముందు కూడా రాజశేఖర రెడ్డి ఆ అపార్ట్మెంట్లో 9వ లోక్సభ నుంచి ఎంపీగా ఉండేవాళ్ళు.
vivekananda reddy చచ్చిపోవడంతో, మరణించడంతో రాజారెడ్డి, తర్వాత ys rajasekhara reddy, ఇప్పుడు vivekananda reddy ముగ్గురు కనుమరుగు కావడంతో ఎందుకో రాష్ట్ర రాజకీయాల్లో నాకు పులివెందుల ప్రాధాన్యత తగ్గినట్లు అనిపిస్తుంది. రాజారెడ్డి వైఎస్ ఎంపీగా ఉన్నప్పుడు ఢిల్లీకి వచ్చేవాళ్ళు. ఆయనకు ఇక్కడ ఉత్తరప్రదేశ్ మాఫియా డాన్ మరో ఎంపీ డిపి యాదవ్తో పరిచయం ఉండేది. నిజానికి ఉత్తరాఖండ్ ఉద్యమం జరుగుతున్న రోజుల్లో తెహ్రీ డ్యాం వద్ద వైఎస్ కాంట్రాక్ట్ చేపట్టినప్పుడు రాజారెడ్డిపై కొందరు ఆందోళనకారులు దాడి చేశారు. దీంతో డిపి యాదవ్ రంగప్రవేశం చేసి నానా బీభత్సం సృష్టించిన తర్వాతనే ఆందోళనకారులు వెనక్కి తగ్గారు. ఆ తర్వాతే కాంట్రాక్ట్ పనులు సవ్యంగా సాగాయి. పులివెందుల ఎట్లాంటి ప్రాంతం అంటే రాయలసీమ కలెక్టర్గా థామస్ మన్రో ఉన్నప్పుడే దాన్ని ఇటలీలోని మాఫియా డెన్ సిసిలీగా అభివర్ణించారు. రాజశేఖర రెడ్డి, ఆయన వారసుడుగా వైఎస్, ఆయన సోదరుడుగా vivekananda reddy పులివెందుల ప్రాధాన్యతను కాపాడారు. రాష్ట్ర రాజకీయాల్లో పులివెందులతో ప్రత్యక్ష సంబంధం లేని వాళ్లు ప్రాబల్యం వహించడం వివేకానంద రెడ్డికి ఇష్టపడేవారు కాదని కూడా అందరూ అంటారు. నిజానికి పులివెందుల నుంచి, నిజానికి కడప నుంచి ఆయన ఈసారి ఎంపీగా పోటీ చేయాలని కూడా అనుకున్నారు. మరి ఏ కారణాల వల్ల వీలు కాలేదో. దానికి వైఎస్ కుటుంబానికి ప్రజాబలం చెక్కు చెదరకుండా ఉండేందుకు వివేక అక్కడ ప్రజలతో నిత్య సంబంధాలు పెట్టుకున్నారు. ఆయన ఇతరుల్లాగా నేర రాజకీయాల్లో ఎప్పుడు ప్రత్యక్షంగా పాల్గొలేదు. రాష్ట్రమంతా ఎన్టీఆర్ గాలి వీచిన సందర్భాల్లో కూడా vivekananda reddy అత్యధిక మెజారిటీతో గెలిచారు. రాజకీయ కారణాల వల్ల వైఎస్ మరణానంతరం ఆయన సతీమణి విజయమ్మతో పులివెందుల నుంచి ఢీకొన్నప్పటికీ తాను గెలుస్తానని బహుశా ఆయన కూడా అనుకుని ఉండరు. ఆయనకు రాజ్యసభ సీటు ఇవ్వాలని సోనియా గాంధీ ఆ తర్వాత అనుకున్నారు. కానీ కాంగ్రెస్ లో కొంతమంది దాన్ని పడనీయలేదు. నిజానికి వివేకానంద రెడ్డిని అంత దారుణంగా హత్య చేయగలిగిన వ్యక్తిగత శత్రువులే ఉంటే పులివెందుల్లోని తన స్వగృహంలో అంత స్వేచ్ఛగా ఎలాంటి రక్షణ లేకుండా ఎలా ఉండగలిగేవారు? ఏమైనా ఇది చాలా దారుణమైన హత్య. చాలా కాలం తర్వాత ఒక రాజకీయ నాయకుడి హత్య జరిగింది మన ఆంధ్రప్రదేశ్లో. ఎన్నికల కమిషన్ నిబంధనలు మార్చినంత వరకు కడప, పులివెందుల లాంటి ప్రాంతాల్లో ఎన్నికలను వాయిదా వేయించేందుకు స్వతంత్ర అభ్యర్థుల హత్యలు జరిగేవి. నేదురుమల్లి హయాంలో ఒకసారి కడప ఎన్నికలను వాయిదా వేయించడానికి స్వతంత్ర అభ్యర్థిని హత్య చేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పరిటాల రవి హత్య జరిగింది. ఆ తర్వాత ఇంత దారుణమైన రాజకీయ హత్య ఎప్పుడూ జరగలేదు. చాలాసార్లు ఎంపీ, ఎమ్మెల్యేగా, మంత్రిగా ఉన్న ఒక సీనియర్ నేత, అందున మాజీ ముఖ్యమంత్రికి అత్యంత విధేయుడైన సోదరుడు, రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీ నేతకు బాబాయి అయినవాడు ఇంత దారుణంగా, రహస్యంగా, ఒక అనుమానాస్పద రీతిలో హత్య కావడం అనేది సాధారణ విషయం కాదు. దీనికి రాజకీయ ప్రాధాన్యత లేదని కూడా చెప్పలేం. ఎవరికి రాజకీయ ప్రయోజనం ఉందో అనేది చెప్పడం కూడా కష్టం. ఏదైనప్పటికీ ఇట్లాంటి హత్యలు ప్రజల్ని భయకంపితం చేస్తాయి. నవ్యాంధ్రప్రదేశ్ ఏర్పడి 4 ఏళ్లు మాత్రమే అయింది. ఇప్పుడు ఈ నవ్యాంధ్రప్రదేశ్లో ఇలాంటి హత్యలు ఒక కొత్త రక్త చరిత్రను సృష్టించకూడదని ఆశిద్దాం. నమస్కారం.